Telugu Now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఎమ్మెల్సీ కవిత సస్పెన్షన్ తర్వాత మొదటిసారి కేటీఆర్ మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ఇందులో చాలా విషయాలు మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు. అసెంబ్లీ సాక్షిగా మజ్లీస్ నేత అక్బరుద్దీన్ ఓవైసీ అడిగిన ప్రశ్నలను ప్రస్తావిస్తూ ప్రభుత్వంపై విమర్శనాస్త్రాలు సంధించారు. కాళేశ్వరం ద్వారా ఒక ఎకరం కూడా నీరు అందలేదని కాంగ్రెస్ నేతలు పదే పదే ఆరోపిస్తుండగా ప్రభుత్వం విడుదల చేసిన పుస్తకాల్లోనే 20 లక్షల ఎకరాలకు నీరు అందించినట్లు పేర్కొన్నారని అక్బరుద్దీన్ సభలో నిలదీసిన విషయాన్ని కేటీఆర్ గుర్తు చేశారు. కాళేశ్వరం బ్యారేజీ కొట్టుకుపోయిందని చేస్తున్న ప్రచారాన్ని కూడా కేటీఆర్ ఖండించారు. 12 లక్షల క్యూసెక్ల భారీ వరద వచ్చిన బ్యారేజీ చెక్కు చెదరలేదని, అయినా 20 నెలలుగా దానిని మరమ్మతులు ఎందుకు చేయడం లేదని అక్బరుద్దీన్ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారని ఆయన తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వంపై బురద చల్లడమే లక్ష్యంగా కాంగ్రెస్ వ్యవహరిస్తుందని ఆయన ఆరోపించారు. తెలంగాణలో మరో కొత్త పార్టీ రానుంది. ఈ నెల 17న బీసీ యునైటెడ్ ఫ్రంట్ పేరుతో బీసీయూఎఫ్ పార్టీని ప్రకటిస్తున్నట్లు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ప్రకటించారు. అదే రోజు పార్టీ విధి విధానాలను జెండా ఆవిష్కరిస్తామని వెల్లడించారు. ఈ పార్టీలో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వబోతున్నామని పేర్కొన్నారు. సెప్టెంబర్ 17న అంటే తెలంగాణ విమోచన దినం అని కొంతమంది, విద్రోహ దినమని మరికొంతమంది అంటున్నారని, వాస్తవానికి భారతదేశంలో తెలంగాణ విలీనమైన రోజు సెప్టెంబర్ 17 అని, ఈ నేపథ్యంలో అదే రోజు పార్టీని ఏర్పాటు చేస్తున్నామని మల్లన్న తెలిపారు. రాష్ట్రంలో అన్ని పార్టీలు బీసీలను మోసం చేస్తున్నాయని ఈ సందర్భంగా మల్లన్న విమర్శించారు. బీసీలను పార్టీలు ఎలా మోసం చేస్తున్నాయో లెక్కలతో సహా త్వరలోనే వివరిస్తానని చెప్పారు. వైఎస్ కుటుంబం నుంచి మూడో తరం రాజకీయ ప్రవేశంపై గత కొంతకాలంగా సాగుతున్న ఊహాగానాలకు తెరపడింది. తన కుమారుడు వైఎస్ రాజారెడ్డి ఖచ్చితంగా రాజకీయాల్లోకి వస్తాడని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల సంచలన ప్రకటన చేశారు. సరైన సమయం వచ్చినప్పుడు రాజారెడ్డి రాష్ట్ర రాజకీయాల్లో అడుగు పెడతాడని ఆమె ప్రకటించారు. ఈ ప్రకటనతో ఏపీ రాజకీయ వర్గాల్లో కొత్త చర్చ మొదలైంది. సెప్టెంబర్ 8న తన తల్లి షర్మిలతో కలిసి రాజారెడ్డి కర్నూలు పర్యటనకు వెళ్లారు. పర్యటనకు ముందు హైదరాబాద్లోని నివాసంలో అమ్మమ్మ విజయమ్మ ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం కర్నూలు చేరుకొని ఉల్లి మార్కెట్లో రైతులతో నిర్వహించిన ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోనే విలేకరులతో మాట్లాడుతూ షర్మిల తన కుమారుడి రాజకీయ అరంగేట్రంపై అధికారిక ప్రకటన చేశారు.
ఏపీ విద్య, IT, electronics, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ కోయంబత్తూర్ పర్యటనపై సోషల్ మీడియాలో స్పందించారు. కోయంబత్తూరు విమానాశ్రయంలో తనకు తమిళనాడు బీజేపీ నేత అమర్ ప్రసాద్ రెడ్డి, స్థానిక తెలుగు ప్రజలు ఘనంగా స్వాగతం పలికారని, వారి ఆత్మీయత ఎంతో ఆనందాన్ని కలిగించిందని లోకేష్ తెలిపారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పేర్కొన్నారు. దేశ తదుపరి ఉపరాష్ట్రపతిని ఎన్నుకునేందుకు రంగం సిద్ధమైంది. సెప్టెంబర్ 9న పార్లమెంటు భవనంలో జరగనున్న ఈ ఎన్నికల పోలింగ్లో ఎన్డీఏ అభ్యర్థి మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్కు విపక్ష ఇండియా కూటమి ఉమ్మడి అభ్యర్థి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి మధ్య ప్రధాన పోటీ నెలకొంది. ఎన్నికల ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పార్లమెంటు భవనంలోని వసుధా కాంప్లెక్స్లో పోలింగ్ జరగనుంది. కాగా ఓట్ల లెక్కింపు అదే రోజు సాయంత్రం 6 గంటలకు చేపట్టి ఫలితాన్ని వెల్లడిస్తారు. ఇక అధికార ఎన్డీఏ కూటమి గెలుపుపై ధీమా ఉన్నప్పటికీ ఓట్లు చెల్లుబాటు కాకుండా పోతాయేమోనని ఆందోళన రెండు కూటముల్లోనూ కనిపిస్తూ ఉన్నాయి. సంఖ్యాబలం పరంగా చూస్తే ఎన్డీఏ కూటమి స్పష్టమైన ఆధిక్యంలో ఉంది. ఉదయ సభల్లోని 781 మంది సభ్యులు ఎన్డీఏకు 425 మంది బలం ఉండగా ఇండియా కూటమికి 311 మంది సభ్యులున్నారు. వైసీపీ ఎన్డీఏ అభ్యర్థికే మద్దతు ప్రకటించడంతో ఆ కూటమి బలం మరింత పెరిగింది. ఇక బీజేడీ మద్దతు కోసం ప్రధాని మోదీ ఆ పార్టీ అధినేత నవీన్ పట్నాయక్తో స్వయంగా మాట్లాడారు. మరోవైపు తాజాగా బీఆర్ఎస్ పార్టీ ఈ ఓటింగ్లో పాల్గొనడం లేదని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించారు. భారతదేశంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్లు విధించడం సమంజసమేనని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పేర్కొన్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తూ యుద్ధానికి పరోక్షంగా ఊతమిస్తున్న దేశాలపై పన్నులు విధించాల్సిందేనని ఆయన అన్నారు. ఒకవైపు భారత్ ప్రధాని నరేంద్ర మోదీ ఉక్రెయిన్పై యుద్ధం ఆపేయాలంటూ రష్యా అధ్యక్షుడు పుతిన్కు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉండగా జెలెన్స్కీ ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. అంతర్జాతీయ సంబంధాల్లో దేశ గౌరవాన్ని ఒక వ్యూహాత్మక ఆస్తిగా ఎలా కాపాడుకోవాలో భారత్ నుంచి ఇజ్రాయెల్ పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉందని ఆ దేశానికి చెందిన ప్రముఖ రక్షణ రంగ నిపుణుడు జాకీ షోలం అభిప్రాయపడ్డారు. మిస్గావ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ నేషనల్ సెక్యూరిటీలో సీనియర్ ఫెలోగా పనిచేస్తున్న ఆయన జెరూసలేం పోస్టుకు రాసిన ఒక వ్యాసంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ అనుసరిస్తున్న విదేశాంగ విధానాల్ని కొనియాడారు. పాకిస్తాన్తో ఘర్షణలు, అమెరికా విధించిన టారిఫ్లు వంటి క్లిష్ట సమయాల్లో ప్రధాని మోదీ దృఢమైన వైఖరిని ప్రదర్శించారని షాలం గుర్తు చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నుంచి వచ్చే ఫోన్ కాల్స్ను కూడా మాట్లాడేందుకు నిరాకరించడం ద్వారా తమ దేశ గౌరవానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారనే బలమైన సందేశాన్ని మోదీ పంపారని ఆయన వివరించారు. దేశ గౌరవం అనేది కేవలం విలాసవంతమైన విషయం కాదు, అదొక కీలకమైన వ్యూహాత్మక ఆస్తి.
మోదీ చర్యలు కఠినంగా అనిపించినా భారత్ను తక్కువగా చూడటాన్ని అంగీకరించబోమని ఆయన స్పష్టం చేశారు అని షాలోమ్ తన వ్యాసంలో పేర్కొన్నారు. యుఎస్ ఓపెన్ పురుషుల సింగిల్ టైటిల్ విజేతగా స్పెయిన్ కుర్రాడు కార్లెస్ అల్కరాజ్ నిలిచాడు. టాప్ సీడ్ యూనిక్ స్పిన్నర్తో హోరాహోరీగా సాగిన ఫైనల్స్లో 6-2, 3-6, 6-1, 6-4 తేడాలతో విజయం సాధించాడు. దీంతో అల్కరాజ్ మళ్లీ ప్రపంచ నెంబర్ 1 స్థానాన్ని దక్కించుకున్నాడు. మొత్తం 2 గంటల 42 నిమిషాల పాటు సాగిన పోటాపోటీ మ్యాచ్లో తొలి సెట్ను ఈజీగా నెగ్గిన అల్కరాజ్ రెండో సెట్లో స్పిన్నర్ పై చేయి సాధించాడు. దీంతో రెండోసారి యుఎస్ ఓపెన్ టైటిల్ను దక్కించుకున్నాడు. మొత్తంగా అతనికి ఇది 6వ గ్రాండ్ స్లామ్ టైటిల్. 22లో తొలిసారి యుఎస్ ఓపెన్ను దక్కించుకున్న అల్కరాజ్ మళ్లీ 3 ఏళ్ల తర్వాత ఆ టైటిల్ను సొంతం చేసుకున్నాడు. ఇకపోతే దీనికి ముందు అత్యంత ఆసక్తికరంగా సాగిన యుఎస్ ఓపెన్ ఉమెన్ సింగిల్లో బెల్రా వరుసగా రెండోసారి యుఎస్ ఓపెన్ మహిళా సింగిల్స్ టైటిల్ను తన ఖాతాలో వేసుకున్నారు. డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగిన సబ్లెంకా తాజాగా యుఎస్ ఓపెన్ టోర్నీ మొత్తానికి ఒక సెట్ను మాత్రమే చేజెక్కించుకోవడం విశేషం. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.